సర్వం
సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః.
ప్రతిష్ఠితం.
శోక్రభుగ్విభిన్న శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
శోక్రభక్తున శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్న శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
ఏవం నిత్యం వేదగతే గుహాశయం ప్రభం పురాణగం సర్వభూతగం హిరణ్మయం.
గుహాశయం సర్వభూతగం హిరణ్మయం బుద్ధిదేవోత్యాగ స్వాహా.
వాయురః సమావత్వస్మిన్ బ్రహ్మణ్ణస్మిన్ క్షత్రే స్వాహా.
బ్రహ్మణోధిపతిः సమావత్వస్మిన్ బ్రహ్మణ్ణస్మిన్ క్షత్రే స్వాహా.
ఓం భూర్భువః కర్మ యన్నా కర్మ యదత్యరే చయన్నాత్యరే
కర్మ
సప్తధామ ప్రియాణి
సప్తధామ స్వాహా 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 జుహోమి స్వాహా స్వాహా.
జీర్ణగ్ర
ఆపోహిష్ఠామగో త్రయాయుషం దీర్ఘాయుత్వాన్ మేధాం మయి ప్రజామయి యజ్ఞ నమః.
దీర్ఘాయుత్వాయ భూయాసం మయ్యగ్నిః
మంత్రహీనం క్రియాహీనం భక్తి సమర్పయామి. సర్వం శ్రీ శ్రీనివాసార్పణమస్తు.
సమర్పయామి.
బ్రహ్మణే నమః. సోమ.
శ్రీవేంకటనివాసాయ భరతఖండే శకాబ్దే మేరో దక్షిణదిగ్భాగే.
సహస్రాక్ష సహసానోస్య విశ్వభూతాని స్యేహ భవ దేవాయ అశ్వినౌ వ్యాప్తం విష్ణుర్విచక్రమే ఇంద్రస్య యుజ్య సర్యత్పరమం పరాణ్యవృతో మంత్రపర పరామృషీన్ మంద్రద్యౌ శర్మ పృథివీ శర్మ విశ్వమిదం వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సమమృతాగో అను తచ్చక్షుర్దేవహితం పురసాచ్చుక్రముచ్చరత్ శ్రీతాస్యామ శరదశతం జ్యోతిష వేద బ్రహ్మ సర్వే ఇత్యశ్చంద్రమా నక్షత్రాత్మా అధిభూతం అథ స్వాధ్యాయ ప్రవచనే చ స్తోత్రం చ స్వాధ్యాయ ప్రవచనే చ స్వాధ్యాయ ప్రవచనే చ
అగ్నయశ్చ అతిథయశ్చ ప్రజాజసతి మాతృదేవో భవ
దేవో భవ
అస్మచ్ఛ్రేయాగోసో బ్రాహ్మణాః ధియాదేయం
సంవిదాదేయం
యుక్తా ఆయుక్తాః హి భూతానాం జ్యేష్ఠం
తస్మాత్ సర్వౌషధముచ్యతే.
పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్పరిధయः త్రిసప్త సమిధः కృతాः దేవాయ యజ్ఞం తన్వాన్ బ్రహ్మా మనసో జాతః చక్షోః సూర్య నామాని కృత్వాభివదన యదాస్తి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన
యత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృతమిహ భవతి.
పరమిచ్చन्ति వేధసः యో దేవేభ్య ఆతపతి యోనం పరాయణం
పర్యాప్య
అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేన.
ఓం నమో వెంకటేశాయ. tirumala శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా ఉత్సవమూర్తులకి సమర్పించబడిన స్వర్ణ కవచాలను తీసివేసి ఆ కవచాలను రిపేరు గావించి ఈ జ్యేష్ఠ మాసంలో jyeshtabhishekam అనే మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడతాయి. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రంతో పరిపూర్ణమయ్యే విధంగా 3 రోజుల పాటు విశేషంగా హోమాలు, స్వామివారికి స్నపన తిరుమంజనాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాలు ఈ నెల 19వ తేదీ, 20వ తేదీ, 21వ తేదీ 3 రోజుల పాటు వైభవంగా నిర్వహించబడతాయి. మొదటి రోజు జ్యేష్ఠాభిషేక మహోత్సవంలో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు నిజ స్వరూపంతో ఉత్సవాలను దర్శించుకోవచ్చు. వారు కళ్యాణ మండపానికి వేంచేస్తారు. అక్కడ విశేషమైన హోమాలు, మహాశాంతి హోమాలు పూర్తయిన తర్వాత ఈ స్వామివారి యొక్క నిజ స్వరూపానికి గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. ఆ రోజు సాయంత్రం ఉత్సవమూర్తులకి వజ్రకవచాలు సమర్పించి 4 తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. రెండవ రోజు జ్యేష్ఠాభిషేక మహోత్సవంలో భాగంగా యథావిధిగా ఉదయం స్వామివారికి విశేషంగా శాంతి హోమాలు, అష్టోత్తర శతకలశ స్నపన తిరుమంజనం, సాయంకాలం వజ్రకవచాల సమర్పణ, సాయంకాలం వజ్రకవచాల సమర్పణతో తిరువీధుల ఉత్సవంతో ఆ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి. మూడో రోజు జ్యేష్ఠాభిషేక మహోత్సవంలో భాగంగా యథావిధిగా స్వామివారికి విశేషమైన శాంతి హోమాలు, అష్టోత్తర శతకలశ స్నపన తిరుమంజనము, స్వామివారికి కవచాలు తీసి ఉంటాయి. ఆ కవచాలన్నిటికీ విశేషంగా జప్యాలు, విశేషమైన వాస్తు మొదలైన సేనాదివాస కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆ కవచాలను స్వామివారికి తిరిగి సమర్పించబడుతుంది. ఆ రోజు సాయంత్రం స్వర్ణ కవచాలతో స్వామివారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహిస్తారు. తిరిగి వచ్చే సంవత్సరం జ్యేష్ఠాభిషేకం ముందు వరకు ఈ స్వర్ణ కవచాల్లోనే స్వామివారి మలయప్ప స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.